KBR news కి స్వాగతం.
ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా మే ఇరవైన ఈ నెల ఇరవైన దేశంలో బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఒకరోజు సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో కార్మిక వర్గం అంతా కూడా సమ్మెలో పాల్గొనాలని ఐఎఫ్టియు జాతీయ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ప్రధానంగా పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసింది, వాటాలు అమ్మింది, వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానించింది. తద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమల్ని, సహజ సంపదని, వనరులని మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతూ ఉంది. అయితే బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలు అనుసరిస్తూ ఉంది. బీజేపీ అధికారంలోకి రాగానే వాళ్ళకు అనుకూలంగా దేశంలో కార్మిక వర్గం గత వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలు ఏవైతున్నాయో అవి ట్రేడ్ యూనియన్ చట్టగా చట్టం కానీ, ఐడి యాక్ట్ కానీ, అదేవిధంగా మిగతా చట్టాలు ఏవైతున్నాయో payment of wages wages act, ఇవన్నీ కూడా వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి ఈ చట్టాలని రద్దు చేయటం కోసం, ఈ చట్టాలన్నీ కూడా కార్ కార్పొరేట్ రంగానికి అనుకూలంగా మార్చడం కోసం పార్లమెంటులో కరోనా కాలంలో నా ఈ ఇరవై తొమ్మిది చట్టాలు నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడానికి వాళ్ళ సిద్ధమైనటువంటి ఒక పరిస్థితి ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే రేపు సంఘాలు పెట్టుకోవడం కానీ, సమ్మెలు పెట్టుకోవడం సమ్మెలు చేయటం కానీ, కార్మిక వర్గం తమకు సౌకర్యాలు హక్కులు కావాలని అడగడం కానీ సాధ్యం కానటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే యాభై కోట్ల మంది కార్మిక వర్గం భారతదేశంలో ఉన్నారు, సంఘటిత అసంఘటిత రంగం. యాభై కోట్ల మందికి రేపు ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలు అమలైతే అదొక మరణ శాస్త్రం లాంటిది, మెడకు ఉరి ఉరితాడు లాంటిది. కనుక కార్పొరేట్గా అనుకూలంగా వాళ్ళ లాభాలకు వాళ్ళ లాభాలకు వాళ్ళ పెట్టుబడులకు రక్షణ కోసం కార్మికులు సాధించుకున్నటువంటి హక్కుల మీద దాడి చేస్తూ ఉంది. వాళ్ళకు అనుకూలంగా చట్టాలను లేబర్ కోడ్లను మార్చింది. కనుక దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం దేశవ్యాప్తంగా రేపు జరిగేటువంటి మే ఇరవై సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం అంతా కూడా పాల్గొనాలని, సింగరేణి లాంటి అనేక పరిశ్రమల్ని, కోల్ ఇండియా లాంటి పరిశ్రమల్ని, రెండు వందల అరవై ఏడు ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని మళ్ళీ ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ప్రైవేటీకరణ ఆపాలని, నాలుగు కోళ్లు రద్దు చేయాలని బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగే సమ్మెలో అన్ని కార్మిక సంఘటిత అసంఘటిత రంగం అంతా కూడా సమ్మెలో పాల్గొనాలని ఐఎఫ్టీయూ జాతీయ కమిటీ తరఫున దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బెల్లంపల్లిలో పనిచేస్తున్నాం, సులభ్ కాంప్లెక్స్లో. రెండు నెలలు అవుతుంది మాకు జీతాలు ఇవ్వక. మేమైనా అప్పు తెచ్చుకుందామన్నా ఏ టైంకి ఇస్తారని చెప్పి మమ్మల్ని అడుగుతాండ్రు. మా పిల్లలు ఉన్నారు, బడికి పోయే పిల్లలు, వాళ్ళకి మేము ఏం కట్టుకోవాలని బాగా ఇబ్బంది పడుతున్నాం సార్.
మేము ఎట్లా బతుకుడు? పిల్లలు మేము దాని మీద ఆధారపడి బతకబడితే మాకు ఇప్పుడు రెండు నెలల పేమెంట్ ఇచ్చలేదు, ఎట్లా బతుకుతాం పంచాను? అయ్యా ఇయ్యాలి, పేమెంట్ ఇవ్వాలి. పిల్లలు మేము ఎట్లా బతుకుతాం? ఇయ్యాలి తండ్రి పంచాను, మేము దాని మీదే బతుకుడా.
సింగరేణి వ్యాప్తంగా సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ సంస్థ రెండు వందల సులభ్ని నిర్వహిస్తూ ఉంది. ఈ సులభులన్నీ కూడా సింగరేణి ఒక స్వచ్ఛంద సంస్థ పేరుతో సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ సంస్థకు అప్పచెప్పింది. ఈ సంస్థ విపరీతమైనటువంటి దోపిడీ చేస్తూ ఉంది. ఈ దోపిడీకి వ్యతిరేకంగా సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు అనేక సార్లు సింగరేణి యాజమాన్యానికి తెలియపరచడం జరిగింది. అయినప్పటికీ సింగరేణి యాజమాన్యం చర్య తీసుకోవడంలో వైఫల్యం చెందింది. ప్రధానంగా సింగరేణిలో పనిచే సులభ్లలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలో వేతనాలు చెల్లించడంలో వైఫల్యం చెందుతూ ఉంది. వేతనాలు అడిగితే సూపర్వైజర్ల ఆగడాలు మితిమీరిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ కార్మికులకు ఇప్పటి వరకు ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, పిఎఫ్ ఇతర చట్టబద్ధ హక్కులు ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. బోనస్ లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ప్రధానంగా గత రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల నుంచి రావాల్సినటువంటి ఏరియర్స్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నాలుగైదు డిమాండ్ల మీద ఈరోజు శ్రీరాంపూరు, మందమర్రి, బెల్లంపల్లి ఈ ప్రాంతాలలో అన్ని డివి జిఎం కార్యాలయంలో ధర్నా ధర్నా చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ, డివిజన్ కమిటీ నిర్ణయించడం జరిగింది. కనుక ఈరోజు ప్రధానంగా శ్రీరాంపూరు, బెల్లంపల్లి, మందమర్రిలలో పెద్ద ఎత్తున సులభ కార్మికులతోని ధర్నాలు, ర్యాలీలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.